కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో ఎనభై సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న భూములపై హక్కు కల్పించాలని డిమాండ్ చేస్తూ కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామానికి చెందిన రైతులు ఆందోళన నిర్వహించారు. కాకినాడ జిల్లా జగ్గంపేట పరిధిలోని కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామానికి చెందిన రైతులు మంగళవారం గండేపల్లి మండలం తాళ్లూరు గ్రామంలోని వెంకటేశ్వర స్వామి గుడి వద్ద ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. సుమారు ఎనభై సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న భూములకు హక్కు కల్పించాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు రైతులకు మద్దతు తెలిపారు. గతంలో పెద్ద పెద్ద రాళ్లు తుప్పలతో ఉన్న ఈ భూమిని చిన్న సన్నకారు రైతులు శ్రమతో సాగుకు అనువుగా మార్చుకున్నారని ఆయన పేర్కొన్నారు. సుమారు డెబ్బై రెండు ఎకరాల భూమిపై వందకు పైగా కుటుంబాలు ఆధారపడి జీవిస్తున్నాయని తెలిపారు. ఈ అంశంపై రెండు వేల పదిహేనులో కోర్టును కూడా ఆశ్రయించామని గుర్తు చేశారు. దేవాదాయ శాఖ అధికారులు ఎనభై సంవత్సరాలుగా రాకపోయినా ఇప్పుడు కొత్త చట్టాలు నిబంధనల పేరిట భూములను స్వాధీనం చేసుకోవాలని చూస్తే రైతులు ఊరుకోరని హెచ్చరించారు. ఈ విషయంలో ఎంతటి పోరాటానికైనా సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామంలో దాదాపుగా లేదంటే ఎనభై ఐదు సంవత్సరాల నుంచి ఆ సన్నకారు సన్నకారు రైతులు తలకు ముప్పై సెంట్లు, తలకు అరవై సెంట్లు, తలకు ఎకరం, తలకు రెండు ఎకరాలు చేసుకుంటూ ఉన్నారు. ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వీళ్ళు ఏమంటారంటే తాళ్ళూరు జియానికి సంబంధించిన వాళ్ళు, ఇది గండేపల్లి మండలం తాళ్ళూరు జియానికి సంబంధించిన భూమి అని వీళ్ళు అంటున్నారు. ఈ ఎనభై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈసారి ఎండోమెంట్ అధికారులు వచ్చింది లేదు, చచ్చింది లేదు. ఆ భూముల మీద పాస్బుక్లు వచ్చాయి, రిజిస్ట్రేషన్లు నాలుగేసి మూడేసి రిజిస్ట్రేషన్లు జరిగాయి, ఆడపిల్లలు కట్నాలు ఇచ్చేసుకున్నారు. అయ్యి ఇప్పుడు వరకు అసలు ఎండోమెంట్ అనే విషయం తెలియదు. సొంత భూమి, పట్టా భూమి, ఈ భూమి ఒకటే రేట్ అని చెప్పి వీళ్ళు నాలుగైదు అమ్మకాలు కూడా కొనుక్కున్నారు. ఇప్పుడు మేము పోలీస్ ప్రొటెక్షన్ తోటి లేదా ఇంకో ప్రొటెక్షన్తో వచ్చి భూములు స్వాధీనం చేసుకుంటాం ఎండోమెంట్ కమిషనర్ గారు చెప్పారు. రైతులు వారి బాధలు, వారి కష్టాలు, వారు దాదాపు లేదంటే ఎనభై ఐదు సంవత్సరాల నుంచి భూమి చేసుకున్న విధానాన్ని రైతులు మొత్తం కూడా కమిషనర్కి హితబోధ చేశారు. అయినప్పటికీ ఆయన పాడిన పాట పాడుతున్నారు. Rules and regulations, rules and regulations అయితే మూడు సంవత్సరాలకు ఒకసారి పాట పెట్టాలా, పంచాయతీ బోర్డుకి నోటీస్ బోర్డు అంటించాలా, సాధింపు రిపోర్ట్ తీసుకోవాలా. ఎనభై ఐదు ఏళ్ళ నుంచి ఆ సిస్టమ్ అనేది కేవలం బూరుగుపూడిలో లేదు. అంటే దాదాపు లేదంటే ఇక్కడ వెయ్యి ఎకరం ఉంది. ఇప్పుడు ఉన్నది ఆ లెక్కలో నూట యాభై ఎకరం ఉందండి. వెయ్యి ఎకరాల్లో గ్రామాలు ఉన్నాయి, ఊరు ఊర్లే కట్టేసుకున్నారు, కబ్జాలు కబ్జాలు, రైతులు భూములు అమ్మేసుకున్నారు, ఆ భూముల జోలికి వెళ్తలేదు. కానీ ఇక్కడ ఈ పేద రైతులు, పూర్ రైతులు, ఏమీ లేని రైతులు, సన్నకారు సన్నకారు రైతులు, దాని మీద జీవించేవాళ్ళు, అందులో కొండలు ఉన్నాయి, తుప్పలు ఉన్నాయి, డొంకలు ఉన్నాయి, దాటి మీద ఇవాళ ఎండోమెంట్ ప్రభుత్వం ఈ ప్రతాపాన్ని చూపించాలని చూస్తుంది. ఎంత పరిస్థితుల్లో కూడా మా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆ రైతులకు ఎవరైతే సన్నకారు రైతులు ఉన్నారో, ఆ తిండి లేని రైతులు ఉన్నారో, ఏ రైతే బంగారు బాతుగుడ్డని ప్రభుత్వాలు చెప్తూ ఉన్నాయి. అలా రైతు మీద దండయాత్ర అన్నారు. ఖచ్చితంగా రైతుల వైపు నుంచి ఎండోమెంటల్ తీవ్ర ప్రతిఘటన ఎదుర్కొంటారు. ఎందుకంటే మేము రైతుల పక్షాన ఉంటాం. అలాగే లోకల్గా ఉన్న జగ్గంపేట ఎమ్మెల్యే గారిని కూడా మేము కలుస్తాం, మాట్లాడతాం, మా బాధల కష్టాలు చెప్తాం ఖచ్చితంగా వారికి. ఎందుకంటే ఈ ఎనభై ఐదేళ్ళ నుంచి పొజిషన్లో ఉండి అసలు ఎండోమెంట్ అనేది ఎవరికి తెలియదు.
అసలు ఎండోమెంటే లేదు అక్కడ. ఎనభై ఐదు మేము అడిగాం కమిషనర్ గారిని, ఎనభై ఐదు సంవత్సరాల నుంచి ఎండోమెంట్ ఏం చేస్తుంది? కుంభకర్ణుడు ఆరు నెలలు నిద్రనా ఆరు నెలలు మెలకు ఉంటాడు. మరి ఎనభై ఐదు నుంచి మీరు నిద్రపోతున్నారా? మరి ఈ పాస్బుక్లు ఎందుకు వచ్చాయి? ఇవన్నీ అడిగాం, ఇవన్నీ మాట్లాడాం. ఆ అన్నిటికీ కానీ సమాధానం చెప్పట్లేదు. కాబట్టి మేమేమంటామంటే ఖచ్చితంగా మా సంఘం మటుకి ఈ రైతుల పక్షాన్నే పోరాడతాం. రైతుకు హక్కు కలిసే వరకు కూడా రైతుల పక్షాన్నే తీవ్ర ప్రతిఘటిస్తాం ప్రభుత్వాన్ని అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అండి, నా పేరు కనపర్తి నాగేశ్వరరావు, జిల్లా దేవాదాయ శాఖ ఆఫీసర్ని, కాకినాడ నుంచి వచ్చాను. ఈ మాకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ తాళ్ళూరుకి సంబంధించి మర్రిపాక విలేజ్లో, బూరుగుపూడి విలేజ్లో డెబ్బై ఎకరాలు, సుమారు డెబ్బై ఎకరాల భూమి ఉన్నది. దానికి ఎప్పటి నుంచో అరవై సంవత్సరాల పైనుంచి కూడా మన ఎంక్రోచ్మెంట్లో ఉంది. కొంతమంది ఆక్యుపై చేసుకుని ఉంటున్నారు. దానికి మా కొత్త చట్టం సెక్షన్ ఎయిటీ త్రీ టూ మారిన తర్వాత మా ఈవోలు నోటీస్ ఇచ్చారు ఖాళీ చేయమని. దానికి వాళ్ళు రిప్లై ఇచ్చారు. రిప్లై ఇచ్చినా మేము ఒప్పుకోలేదు. ఆక్షను ఆక్షన్ పెట్టడానికి మేము రెడీ అయ్యి అయ్యాము. దాని మీద వీళ్ళంతానేమో సన్నకారు రైతులుగా గుర్తించండి అని మాకు కొన్ని కాగితాలు పెట్టారు. కాగితాలు పెట్టిన ఒక నెలలోనే హైకోర్టుకి వెళ్ళారు. మా కాగితాలు పెండింగ్ ఉండగానే వీళ్ళు ఆక్షన్ పెట్టేస్తున్నారు, దాని మీద చర్యలు తీసుకోండి అని. హైకోర్టు వారు ఏం చేసినా వాళ్ళు సన్నకారు రైతులా కాదా అని గుర్తించమని మాకు ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం వాళ్ళకి నోటీసులు ఇచ్చాం. నోటీస్ ఇచ్చి వాళ్ళనేమో సన్నకారు రైతులు అని గుర్తించడానికి మాకు మూడు కండిషన్స్ ఉంటాయి. చట్టం వచ్చిన కాంచి, ఎనభై ఏడులో చట్టం వచ్చిన కాంచి రైతులు అక్కడ ఆరు సంవత్సరాలు ముందు నుంచి రైతులుగా ఉండి ఉండాలి. నెక్స్ట్ మెట్ట అయితే రెండు ఐదు ఎకరాలు, పల్లం అయితే ఐదు ఎకరాలు సొంత భూమి కానీ చేసుకున్న భూమి కానీ దాటి ఉండకూడదు. అలాగే సంవత్సర ఆదాయము, నెల ఆదాయము వెయ్యి రూపాయలు, సంవత్సరం అయితే పన్నెండు వేలు మించి ఉండకూడదు. వాళ్ళని సన్నకారు రైతుగా గుర్తించాలి. దానికోసం మేము నోటీస్ ఇచ్చాము. ఆ కాగితాలు ఏమన్నా పట్టుకుని ఉంటే రమ్మనమన్నాం. కానీ వాళ్ళు ఎవరు పట్టుకురాలా, ఇంకా టైం అడుగుతున్నారు. కొంతమంది ఎప్పటి నుంచో ఉన్నాము, మేము కొనుక్కున్నాము, మాది భూమి, మీరు ఎలాగొస్తారు, మీరు ఇన్నాళ్ళు ఏం చేశారు అని అంటున్నారు. వాళ్ళు ఎలాగ కొనుక్కున్నారో ఏం చేశారో అన్నది మనం మనం చెప్పలేం. రికార్డు ప్రకారం దేవస్థానం భూమి ఉంది. దేవస్థానం భూమి అంటే దేవస్థానాందే భూమి. దానికి తీసుకోవాలి అంటే చట్టం వాళ్ళు ఏమైనా తెచ్చుకోవాలి. కోర్టు, ఇదే కోర్టుకి మేము సమర్పిస్తాం వాళ్ళు ల్యాండ్లెస్ కారా. తర్వాత కోర్టు దాని మీద ఒక నిర్ణయం తీసుకొస్తారు. తీసుకున్నాక అప్పుడు మేము చర్యలు తీసుకుంటాం.